Welcome to T10. నేను Revathi. Global star hero Prabhas నటిస్తున్న మోస్ట్ క్రేజియస్ట్ ప్రాజెక్టుల్లో ఒకటి రాజాసాబ్. మారుతి డైరెక్షన్ లో టైటిల్ రోల్ పోషిస్తున్న రాజాసాబ్ హర్రర్ కామెడీ జోనర్ లో వస్తుంది. ఈ మూవీలో మలయాళ భామ మాళవిక మోహనన్, smart beauty Nidhi Agarwal female lead roles పోషిస్తున్నారు. అయితే ఈ సినిమా కోసం ఆడిషన్స్ నిర్వహిస్తున్నారంటూ వస్తున్న వార్తలపై మేకర్స్ స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా ద్వారా క్లారిటీ ఇచ్చారు. రాజాసాబ్ ఆడిషన్స్ అంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తలు అవాస్తవం, పక్కా ఫేక్. ఇలాంటి చర్యలను దయచేసి ప్రోత్సహించకండి. ఒకవేళ ఏదైనా ఉంటే మేమే అధికారికంగా మీతో పంచుకుంటామంటూ ప్రకటన జారీ చేశారు. ఇప్పటికే లాంచ్ చేసిన రాజాసాబ్ టైటిల్ ఫస్ట్ లుక్ పోస్ట్ నెట్టింట హల్చల్ చేస్తుంది. ఈ చిత్రంలో బాలీవుడ్ స్టార్ యాక్టర్ సంజయ్ దత్ కూడా కీలక పాత్రలో నటిస్తున్నాడు. సంజయ్ దత్ ఇందులో ప్రభాస్ తాతగా కనిపించబోతున్నాడని తెలుస్తుండగా దీనిపై మేకర్స్ నుంచి మాత్రం ఎలాంటి అప్డేట్ రాలేదు. ఈ చిత్రంలో రిద్ధి కుమార్ కీలక పాత్ర పోషిస్తోంది. ఈ మూవీని టీవీ విశ్వప్రసాద్, వివేక్ కూచిబొట్ల సంయుక్తంగా నిర్మిస్తున్నారు. రాజాసాబ్ చిత్రాన్ని 2025 సంక్రాంతి సీజన్ లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. ప్రభాస్ కు మరోవైపు సాలార్ 2 తో పాటు స్పిరిట్ సినిమాలు కూడా లైన్ లో ఉన్నాయని తెలిసింది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t10.